సత్యసాయి జిల్లా గుండుమల కేజీబీవీ బాలికల వసతి గృహంలో ఎమ్మెల్యే రాజు, కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కుళ్లిపోయిన కూరగాయలు, పాడైపోయిన భోజనం పెడుతున్నారని చిన్నారులు కలెక్టర్కు తెలిపారు. అంతకుముందు రోజు హాస్టల్ను ఆకస్మికంగా ఎమ్మెల్యే రాజు సందర్శించారు. కుళ్లిపోయిన కూరగాయలు, అధ్వాన్నమైన భోజనం చూసి చెలించిపోయారు. అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంపై సీరియస్ అయ్యారు. వసతి గృహంలో నెలకొన్న సమస్యలు పరిష్కరిస్తామని, బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎమ్మెల్యే ఎంఎస్ రాజుతో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
చిన్న రెండు వందల యాభై మంది చిన్న పిల్లలకి పెడతాను, ఆడపిల్లలకి. పశువులు బయటపడేశాను అన్ని కుళ్ళిపోయినాయి పెట్టారు కదమ్మా.
సార్ నిన్న మొన్నే వచ్చిందా సార్?
ఏది నిన్న మొన్న
కూరగాయలు మంచిగా తెచ్చారా సార్? ఆయన కూరగాయలు కూడా తక్కువ
మొత్తం కుళ్ళిపోయినాయి కూరగాయలన్నీ. ఏముంది పిల్లల్ని ఎట్లా అంటే అట్లా బూతులు తిట్టాల్సిన వస్తున్నారమ్మా.
ఏం సార్
ఏంది కంప్లైంట్ చేసేది? ఏం మీ దయాదాక్షిణ్యాల మీద ఉన్నారా పిల్లలు ఇక్కడ? మీ ఇంట్లో సొంత డబ్బులు ఏమైనా తెచ్చి పెడతా ఉన్నారా?
తినేది పిల్లలు అంతా పారేస్తారు సార్. కడిగే తినరు
మీరు బాగా చేస్తే ఎందుకు బారేస్తారు?
పిల్లలు తయారు చేస్తాము.
ఇప్పుడు మీరు వేరే చేస్తే ఇట్లా ఎందుకుంటుంది? వాష్రూమ్స్ డోర్స్ లేవు, ఇంత చండాల.
మండలం గుండమల్లో కేజీబీవీ పాఠశాలను కలెక్టర్ శ్యాంప్రసాద్తో పాటు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సందర్శించారు. నిన్న ఏదైతే ఎమ్మెల్యే ఆకస్మికంగా హాస్టల్ సందర్శించిన నేపథ్యంలో కుళ్ళిపోయిన కూరగాయలు, పాడైపోయిన భోజనం చూసి చలించిపోయారు. ఈరోజు కలెక్టర్తో పాటు ఆయన విజిట్ చేశారు. ప్రస్తుతం అందరూ కలెక్టర్ శ్యాంప్రసాద్ గారు. కలెక్టర్ గారు చెప్పండి, ఈ హాస్టల్లో దయనీయమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి పిల్లలు చెప్తున్న నేపథ్యంలో ఇది ఏంటి అసలు సిచ్యువేషన్, ఇంత దారుణమైన పరిస్థితులు ఎట్లా ఉంటాయి?
గుండిమల్ల మడకశిర నియోజకవర్గంలో ఇవాళ కేజీబీవి సడన్ ఇన్స్పెక్షన్ చేశాము. ఆల్రెడీ లాస్ట్ మంత్ కూడా ప్రతి హాస్టల్లో కూడా ప్రత్యేక అధికారుల్ని పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా హాస్టల్లో మౌలిక వసతులు, విద్యా బోధన మెరుగుపరచడం, పిల్లల్లో ఉత్తీర్ణత శాతం పెంచడం మరియు హాస్టల్స్లో ఏమైనా అవసరాలు ఏమి ఏదైనా ఉన్నా కూడా గుర్తించి తగు చర్యలు తీసుకోవడానికి ఈ కార్యక్రమం ప్రవేశపెట్టాము. అయితే ఈరోజు ఎమ్మెల్యే గారు నిన్న ఈ కేజీబీవీని విజిట్ చేసి ఇక్కడ భోజనం కానీ అక్కడ టాయిలెట్, వాటర్ ఫెసిలిటీస్ కూడా చాలా దయనీయంగా ఉన్నాయి, పిల్లలందరూ కూడా కంప్లైంట్ ఇచ్చారని కూడా చెప్పారు. సో వెంటనే వాళ్ళు విజిట్ చేయడం జరిగింది, పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది, వాళ్ళు వండినవి కూడా మేము తినడం కూడా జరిగింది. సో పిల్లలు చెప్పిన దాని ప్రకారంగా ఏంటంటే ఇక్కడ భోజనం వండే విధానం మెనూని సక్రమంగా పాటించట్లేదు అండ్ టాయిలెట్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఆ టాయిలెట్స్ ఉన్న వాటిలో కూడా సరిగా పనిచేయట్లేదు, ఇంచుమించుగా ఒక ఏ సెవెన్ టాయిలెట్స్ పనిచేయట్లేదు. అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా బోరులో వాటర్ తక్కువగా రావడం వల్ల కూడా వాటర్ సఫిషియెంట్గా లేక పిల్లలు మా ముందే ఇబ్బంది పడిన సందర్భం ఉంది. సో వెంటనే ఈ ఇవన్నీ కూడా మేము కరెక్షన్ మెజర్స్ తీసుకుంటాము. అండ్ ఎవరైతే ఇక్కడ సెక్షన్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారో వారి దగ్గర నుంచి కూడా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఓవైపు విద్యాశాఖ మంత్రి ఏమో మెరుగైన వసతులు కల్పిస్తున్న విద్యార్థి ప్రైవేట్ ముఖ్యంగా ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని చెప్పి చెప్తున్నారు, మెరుగైన ఫలితాల కోసం కృషి చేస్తున్నారు. ఇక్కడ చూస్తుంటే చాలా నిర్లక్ష్యమైన ధోరణి కనిపిస్తుంది. ముఖ్యంగా పిల్లలు కుళ్ళిపోయిన పదార్థాలు అంటే ఎట్లా చూడొచ్చు అసలు?
అంటే కుళ్ళిపోయిన పదార్థాలు ఏం లేవు ఇక్కడ, అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, పెడుతున్నారు. బట్ ఆ మెనూని కొంచెం ప్రాపర్గా ఫాలో అవ్వట్లేదు. అండ్ ఎస్పెషల్లీ కొంచెం egg boiled rice with curry చెప్పారు, ఎగ్ని జస్ట్ రోస్ట్ చేసి ఇస్తున్నారు. సో చిన్న మైనర్ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. సో ఇక్కడ కాలేజ్ పిల్లలు కూడా సపరేట్ కాలేజ్ కూడా కట్టారు, వాళ్ళు కూడా షిఫ్ట్ అయిపోతే ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ క్రియేట్ అవుతాయి. సో ఓన్లీ మెనూని సక్రమంగా పాటించకపోవడం, టాయిలెట్స్ ఇన్సఫిషియెంట్గా ఉన్నాయి, అదొకటే మేము చేయాలి. మిగతా అన్ని
మీరు చెప్పండి, నిన్న చూశారు ఎమ్మెల్యే గారు, అంటే ఈ ఓవైపు విద్యాశాఖ నుంచి ప్రక్షాళన చర్యలు అంటుంటే ఇక్కడ చూస్తే రివర్స్లో ఉంది ఏంటి పరిస్థితి?
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు గత రెండు సంవత్సరాల ముందున్న విద్యా వ్యవస్థకి భిన్నంగా ప్రక్షాళన చేయడం జరిగింది. అయితే కొన్ని చోట్ల ప్రభుత్వ అధికారులు కేజీబీవీ, ఎంజేపీ లాంటి దానిలో కొంతమంది అధికారులు చేసే నిర్లక్ష్యం ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని పరిస్థితులను గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మా దృష్టికి వచ్చినటువంటి త్వరలో ప్రక్షాళన చేస్తామని కలెక్టర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఉన్న బోధకులు కానీ సిబ్బంది కానీ చాలా నిర్లక్ష్యం, పిల్లలు కంప్లైంట్ చేయడానికి కూడా భయపడుతున్నారు పరిస్థితులు. వీటిని ఎట్లా అసలు
అన్నిటినీ కలెక్టర్ గారితో పర్సనల్గా మాట్లాడి చెప్పడం జరిగింది. వాళ్ళను కూడా పిలిపించి మాట్లాడతామని సార్ చెప్పారు.
ఇదంటే మొత్తం మీద చూసుకుంటే కేజీబీవీ స్కూల్లో ఉన్నటువంటి దారుణమైన పరిస్థితులపైన వైపు కలెక్టర్, ఎమ్మెల్యే ఇద్దరు కూడా విజిట్ చేసిన నేపథ్యంలో ఇక్కడ దారుణమైన పరిస్థితులను అయితే గుర్తించామన్నారు. దీని మీద చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి వైపు కలెక్టర్, ఎమ్మెల్యే చెప్తున్నారు. కెమెరా పర్సన్ జయరామ్తో ప్రవీణ్, hmtv, Gundumala కేజీబీవీ నుంచి.